రైతుకు ప్రభుత్వం బాకీ పడ్డమేంటి? సిగ్గుచేటు. ప్రెస్ మీట్లు పెట్టి రైతులకు ఏదో చేసేస్తున్నామంటూ గొప్పలు చెప్తున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టేశాం, వెళ్ళి ధాన్యం అమ్ముకోండి అని రైతులకు చెబుతారు. తీరా అక్కడికి వెళ్తే ధాన్యం కొనేవారే ఉండరు. దళారులకు అమ్మాలంటే నష్టాలకే అమ్ముకోవాల్సి వస్తోంది. అక్కడక్కడ అరాకొరా రైతుల దగ్గర ధాన్యం కొన్నా రైతులకు ఇంతవరకు సొమ్ము చెల్లించలేదు.
ఇంచుమించు మేము 2 నెలలు అయ్యి ధాన్యం ఇచ్చాం, కానీ ఇప్పటికి ఆ డబ్బులు కూడా అకౌంట్లు పడతాయి అనడమే తప్ప ఇప్పటికీ కూడా 2 నెలల నుంచి ఏం పడటం లేదు. దాని మీద ఇప్పటికీ ఏంటంటే ఆన్లైన్లో ఆపేశారు, ప్రభుత్వం ఆపేశారని చెప్తున్నారు. 2 నెలలు అయినా ఇప్పటికి డబ్బులు లేకుండా ఉండడం అంటే ఎంత బాధ అన్నది ఆలోచించండి.
ప్రభుత్వ సేకరణ కేంద్రాలకు ధాన్యం అమ్మిన రైతులకు అక్షరాల 2,040 కోట్ల రూపాయలను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. మరోవైపు ధాన్యం కొనాల్సిన రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 10,879 కోట్ల బకాయిలు సంస్థకు రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే సంస్థ అవసరాల కోసం వివిధ బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి తీసుకున్న రుణాలు 22,000 కోట్లకు చేరుకున్నాయి. ప్రభుత్వం నుంచి నిధులు రాక సంస్థ ధాన్యం కొనలేని పరిస్థితుల్లో ఉంది. కనీసం కొన్న ధాన్యానికి చెల్లింపులు చేయలేకపోతోంది. దీంతో అమ్మిన పంటకు డబ్బులు రాక, రెండో పంటకు పెట్టుబడులు లేక రైతులు అల్లాడుతున్నారు. ఇదేనా వైసీపీ ప్రభుత్వ రైతు సంక్షేమం? అటు వేల కోట్లు అప్పులు తెస్తోంది ప్రభుత్వం, ఇటు చూస్తే వేల కోట్లు ప్రజలకు బాకీ పడుతోంది. మరి తెచ్చిన డబ్బంతా ఏమవుతున్నట్టు?